Satya in one ఛానల్కి స్వాగతం. మనం చేయబోయే రెసిపీ ఏంటంటే తాటి రొట్టె. రెండు తాటిపళ్ళు మనం తీసుకున్నాము. ఇవి తాటిపళ్ళని మనం పేస్ట్ కింద చేయాలి. మనం ఆ డిప్పలు అవి తీసి తాటిపళ్ళని గట్టిగా అలాగా కొట్టాలి. ముగ్గునియే తీసుకోవాలి. మనం రెండు పళ్ళు తీసుకున్నాం తాటిపళ్ళు. అలా తీసుకుని ఇలాగా టెంకలు, మూడు టెంకలు ఉంటాయి కదా, ఇలా తీసుకుని పైన మనం వేసులు అవి తీసేసుకోవాలి. టెంక పైన ఉన్న ఏసులన్నీ కూడా మనం నీట్గా తీసుకుని పక్కన పెట్టుకోవాలి టెంకలన్నీ. పైన ఏసులన్నీ కూడా మనం క్లీన్గా తీసేసుకుని ఇలా చేసుకున్నాం మొత్తం అన్నీ. మనం ఇప్పుడు ఇది తాటి పేసుని తీసుకోవాలి. అలా టెంక టెంక కొట్టుకుంటే అవి మెత్తగా అవి మనం తాటి పేసు తీసుకోవాలి చేత్తో. ఇలా అనుకుంటే మెత్తగా పేస్ట్ కింద వస్తుంది. మనం ఒక ప్లేట్ కానీ ఇలా కంచం కానీ ఇలాంటిది అంచు ఉన్నది తీసుకుంటే మనం తాటి పేసుని తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇలా కంచంని ఇలా అనుకుంటే మన పేస్ట్ కింద వస్తుంది. టెంకనున్న పేస్ట్ అంతా కూడా నీట్గా ఇలాగా తీసుకోవచ్చు. ఇది పల్లెటూరులో బాగా తెలుస్తూ ఉంటుంది ఇది తాటి రొట్టె అన్నది. సిటీల్లో తక్కువ, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎప్పుడో తయారు చేసేవారు ఇవి. ఇప్పుడు అంతా తక్కువ తగ్గిపోయింది ఇది తాటి రొట్టె అనేది. తాటి ఇడ్లీ, తాటి గారి ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు తాటిపండుతో. మన పేస్ట్ అంతా కూడా వచ్చాక మనం ఇందులో ఏసుల కింద ఉంటాయి అవి కూడా మనం తీసుకోవాలి. లేదంటే తాటి రొట్టెలో ఆ లేస్ కింద కనపడుతూ ఉంటాయి, తినేటప్పుడు అడ్డుపడుతూ ఉంటాయి. అందుకే మనం నీట్గా లేసులు లాంటివన్నీ కూడా మనం తీసేసుకోవాలి. మెత్తనైన పేస్ట్ని మనం తీసుకోవాలి తాటి పేసు.
తాటి పేసం ఇలా రెడీ అయింది. మొత్తం పేస్ట్ అంతా కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాం. మనం కావలసిన పదార్థాలు ఇవి: తాటి పేసం, వరి నూక, మనం బియ్యం నూక అది. తర్వాత మనం బెల్లం, మెత్తగా చేసుకున్న బెల్లం వేసుకోవాలి. మనం బియ్యం నూక కూడా సరిపడా వేసుకోవాలి. ఆ తాటి పేసంలో ఎంత సరిపోతే అంత నూక మనం బియ్యం నూక వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం కూడా సరిపడా తురుము వేసుకున్నాం. ఒక పావు గంట ఇలా వచ్చింది. పావు గంట నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కుక్కర్ గిన్నె తీసుకున్నాం. అందులో ఆయిల్ వేసుకుని మనం కలుపుకున్నాం కదా తాటి పేసం, వరి నూక, బెల్లం ఇవన్నీ కలుపుకున్న అంతా కూడా మనం ఇందులో వేసుకోవాలి. తాటి రొట్టెకి మొత్తం ఇలా వేసుకుని తాటి రొట్టెకి మొత్తం విజిల్ లేకుండా మనం కుక్కర్ పెట్టుకోవాలి. విజిల్ ఉంటే అది ఉడకదు. పైకి విజిలు తీసేసుకుని మనం పెట్టుకోవాలి. అప్పుడే బాగా ఉడుకుతుంది. రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, తాటి రొట్టె రెడీ అయింది. మనకి ఉడికిందో లేదో మనం చాకు తీసుకుని మనం చూసుకుంటున్నాం. బాగానే ఉడికింది. మనం ఇది ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.